శివాయ గురవే నమః. ధర్మ సందేహాలు శీర్షికలో మనకి ఏమండి, ఇంతకాలం భార్యాభర్తలు పిల్లలు కలిసి ఉంటారు. కలిసి ఉన్నప్పుడు మరి ఒక్కోసారి ఎవరి ముందు ఎవరు అనుకో చెప్పలే కదండి. ఒక్కోసారి వీడు బతుకుంటే భార్య పోవచ్చు, భార్య బతుకుంటే భర్త పోవచ్చు. వాళ్ళ కాలం తీరినప్పుడు వాడు వెళ్ళిపోతుంటారు. అప్పుడు చాలా బాధ కలుగుతుంది. అంతేకాదండి, ఒక్కోసారి ఈ భార్య మరణించనే అక్కర్లేదు, ఏదో తగాదాలు వచ్చేసి వదిలిపెట్టి కూడా వెళ్ళిపోతుంటుందండి. అప్పుడు బాధే. అమ్మాయ్యా, ఇటువంటి బాధలు కలిగినప్పుడు మేము ఎలాగా ఈ బాధను తట్టుకోవటం, దీనికి ఏ విధంగా మేము మా మనస్సుకు సరిపెట్టుకోవాలి అన్నట్లయితే పెద్దవాళ్ళు అది అర్థం చేసుకోవాలంటే, అర్థం చేసుకుంటే ఒక శ్లోకంలో చెప్పారండి దీనికి సమాధానం. ఏమని సమాధానం చెప్పారంటే, ఓ నాయనా, నువ్వు ఒక భార్య కాదురా నాయనా, ఈ భార్యతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, పశువులు, జంతువులు. అబ్బో కొంతమంది కుక్క పిల్లలు పెంచుకుంటారండి. అది చనిపోతే బాబోయ్ వీళ్ళు మంచం పట్టిపోయి బాధపడిపోయి ఎంతో ఏ పశువు అంటే ఒక ఆవును పెంచుకుంటారు. ఆ ఆవు కొంతకాలం ఎంతో అనుబంధం, ఆవు పోతే బాధపడేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆవుకు ఎందుకు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి పేపర్లో చూసి ఆవుకు శ్రీమంతం చేశారంటే ఒకళ్ళు గర్భవతిగా ఉంటే. ఇలా పశువులతో కూడా సాన్నిహిత్యం పొందిన వాళ్ళు ఉన్నారు. అంత సాన్నిహిత్యం ఉన్నప్పుడు ఏమైంది, ఆ దూరం అయితే వీడు తట్టుకోలేడు మనిషి. ఏమండి, భార్య అంతే, పశువు పత్రి, సుత పిల్లలు అంతే. పిల్లలు కూడా అంతేనండి. ఒకసారి పిల్లలు రామరాజ్యంలో ఎప్పుడు కూడా అంటండి, పెద్దవాళ్ళు బతుకుండగా వాడికంటే చిన్నవాళ్ళు ఎప్పుడు మరణించేవాళ్ళు కాదు. అదే రామరాజ్యం గొప్పతనం అంటాడు. ఇప్పుడు అది కాదు కదండి, తండ్రి బతుకుండగానే కళ్ళ ముందే పిల్లలు మరణిస్తున్నారు. ఇది ఒకటి. ఇందా చెప్పినట్టు రెండోది ఏంటంటే, తండ్రి బతుకుండగానే పిల్లలు వాడు యోగక్షేమాలు వదిలేసి పక్కకు పోతున్నారు. ఒక ఊళ్ళో ఉన్నా సరే ఎలా ఉందో పట్టించుకోరు, వాళ్ళకి అక్కర్లే, అయిపోయింది వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. వాడు ఎలా ఉంటే వీళ్ళకెందుకు, వాడు పెద్దవాడు ఏదో ఉండొచ్చు అండి, వాడు సుత వదిలేసింది అంటే వీడికి బాధగానే ఉంటుంది. అందువల్ల ఇక్కడ కొన్ని చెప్పారండి పెద్దవాళ్ళు. ఏంటంటే పశువు, పత్రి, సుత, ఇది మరణించినా సరే వదిలేసి వెళ్ళినా సరే ఏం చేయాలి, ఈ బాధ ఎలా తట్టుకోవాలి అంటే దానికి మన పెద్దవాళ్ళు ఒక సమాధానం చెప్పారండి. ఇది ఈరోజు మీకు మనవి చేస్తాను. రుణానుబంధ రూపేణ ఋణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. ఆలయ అంటే ఇల్లు అనుకోండి, గృహం కూడా అంతే. ఒకసారి ఎంతో కష్టపడి కట్టుకుంటాడు, అమ్మేస్తాడు అవసరం వచ్చి ఏదో ఇబ్బందులు వచ్చి. ఆలయ అనొచ్చు, ఆదయ అనొచ్చు, ఇంకా మొదలైన వాళ్ళు. అయ్యా పశువులు, భార్య, పిల్లలే కాదండి, ఇంకా సోదరులు మొదలైన వాళ్ళు ఉంటారు. బాధ వాళ్ళు వదిలేస్తే బాధపడతాం, అయ్యో ఇంతకాలం ఉన్నవాడు నన్ను వదిలేశాడని, నాతో మాట్లాడలేదని బాధపడతాం. కాబట్టి దీనికే మన పెద్దవాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే రుణానుబంధ రూపేణ. ఒరే నాయనా, ఇదంతా రుణానుబంధం. నువ్వు ఇంతకాలం వాళ్ళకు నువ్వు రుణం ఉన్నావు, వాళ్ళకు నువ్వు చేసావు, నీకు వాళ్ళు ప్రేమ చూపెట్టారు, ఆ రుణం తీరిపోయింది అని మనసులో సమాధానం చెప్పుకోమని చెప్పారండి మన పెద్దవాళ్ళు. బాధపడకూడదుటండి, రుణానుబంధం తీరిపోయింది అనుకోవాలంతే. ఆ పశువు కానీ, భార్య కానీ, పిల్లలు కానీ చనిపోయినా అంతే, వదిలిపెట్టి వెళ్ళినా అంతే, రెండింటికి ఒకటే సమాధానం. ఏమైంది? రుణం తీరిపోయింది అనుకోవాలి. కాబట్టి అప్పుడు మనం బాధపడం. ఎందుకని వచ్చేటప్పుడు మనం అంటే ఏమంటే పోయేటప్పుడు మన అందరిని కట్టుకట్టుకుని భార్య పిల్లలు రండి నాతో పాటు మీరు కూడా స్వర్గానికో నరకానికి పోదామని రమ్మంటే వాళ్ళు వస్తారా? అసలు భార్య గుమ్మం దాటే రాదు. ఇంకా ఇక్కడ హైదరాబాద్లో అయితే శ్మశానం దాకానే వస్తున్నారు. మాకు ఆంధ్ర ప్రాంతంలో అయితే అసలు ఆడవాళ్ళు ఆ గుమ్మం దాకే ఏడుస్తారంతే, ఆ గుమ్మం దగ్గర ఆగిపోతారండి. ఇంకా అక్కడి నుంచి శ్మశానానికి అక్కడ ప్రాంతీయ భేదాలు ఇవన్నీ. అందుకని ఎవడు ఎవరితో వస్తాడండి, ఇవన్నీ రుణానుబంధం అంతే. ఆస్తి మాత్రం ఉంటే తీసుకెడతాడు, అప్పులు మళ్ళీ తిట్టుకుంటూ తీరుస్తారు. అందుకని ఇవన్నీ ఏంటంటే మనమే వచ్చాం, మనమే ఎడుతున్నాం, మనతో మిగిలేది పాప పుణ్యాలే. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అసూయపడకూడదు, పరుషంగా మాట్లాడకూడదు. వీటిని చేస్తుంటే మన జీవితం మనకు మనం మంచి సంపాదించుకునే వాళ్ళం అవుతాం. వీళ్ళు వదిలేశారు, పోని వదిలేయని ఏమనుకోవాలట, రుణం తీరిపోయింది అనుకోవాలట అండి. ఇది ఈ ధర్మ సందేహాల్లో మనకు పెద్దవాళ్ళు చెప్పిన మాట. మనకు ఇటువంటి వియోగాలు కలిగినప్పుడు మనం అంటే అవయా చెప్పావు తేలిగ్గా అనుకోవటం ఎలాగా, నాకు బాధ ఎలా పోతుంది, పోదు. బాధ వచ్చినప్పుడల్లా ఇదే అనుకో. రుణానుబంధ రూపేణ అందరికీ కాదు, తల్లిదండ్రులు పోయినారు ఏం చేస్తున్నావు నువ్వు? అక్కడ భగవంతుడు చెప్తాడు, ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాలు నమ్ముకున్నాడు, అప్పుడు నీకు ముక్తి వస్తుందన్నాడు. వీళ్ళే కాదు, ఆదాయాలో వాళ్ళు కూడా వస్తారు. తల్లిదండ్రులు సోదరులు పోయినప్పుడు వాళ్ళ కోసం ఏడవటం కాదు, వాళ్ళకి చేయాల్సిన కర్మలు చెయ్యి. ఆ తర్వాత నువ్వు ఏం చేయాలి, వాళ్ళని వదిలేసి వీళ్ళను వదిలేసినప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాలు నమ్ముకుంటే నీకు మోక్షం లభిస్తుంది. ఇది ఇక్కడ ఏమనుకోవాలి, రుణం తీరిపోయింది అనుకోవాలి. అందుకని ఇక్కడ ఏం చెప్పేట, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం యాతి కాతత్ర పరివేదన. పరివేదన అంటే ఎందుకే బాధపడతావు? బాధపడదు. రుణం తీరిపోయింది అనుకో, రుణక్షయే, నీకు రుణం తీరింది కాబట్టి వాళ్ళు నిన్ను వదిలేశారు, నేను పట్టించుకోవట్లేదు. అందుకని నువ్వేం చేయాలి, దీనికి బాధపడొద్దు అని మనకు పెద్దలు చెప్పినటువంటి సూక్తి. స్వస్తి.